నిజామాబాద్ జిల్లా ప్రతినిధి. భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు, రెసిడెన్షియల్ విద్యా సంస్థలకు 28న సెలవు ప్రకటిస్తున్నట్లు కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలియజేశారు. జిల్లాలోని అన్ని విద్యా సంస్థలు విధిగా సెలవు పాటించాలని సూచించారు. భారీ వర్షాల కారణంగా విద్యార్థులకు ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించడం జరిగిందని కలెక్టర్ వెల్లడించారు.
రక్ష రక్ష పాహి మాం, రక్ష రక్ష పాహి మాం తండ్రి. నీకే శరణు శరణు బాంచన్. తల్లి అమ్మ జగజ్జనని.
ఇగో ఇది పరిస్థితి. పొలాలు ఏం లేవు అసలు, మొత్తం వాగు నీళ్ళే. రోడ్ కూడా మొత్తం జామ్ ఇదైపోయింది. రోడ్ మీదకి మొత్తం వాటరే. అటు గంగధర్ చేను మోకన మాత్రం మొత్తం మా పొలాలు ఏం కనిపిస్తలేవు, అందులోకెళ్ళి వాగు వస్తుంది. ఇటు మొత్తం ఊరుకు నాలుగు వైపులా మొత్తం వాగే ఉంది. అక్కడ మన బ్రిడ్జి నుంచి అటు వాగు పోయేది కూడా మన ఆల్మోస్ట్ పెద్దమ్మ దాకా వచ్చేసింది. పెద్దమ్మ నుంచి పొలాల్లోకి వెళ్ళి వారుతుంది. స్కూల్ వెనక దాకా వచ్చేసింది అటు. సో అందరు జాగ్రత్తగా ఉండండి.